సిరిసిల్ల తెలంగాణలోని గోపాల్ నగర్ మధ్యలో బీవై నగర్ వెళ్ళే రోడ్లో గణపతి విగ్రహము మధ్యలో ఇరుక్కుపోయింది. కుడివైపున బిల్డింగ్ వారు రోడ్డుపైకి కట్టడం, ఎడమ వైపున కరెంటు స్తంభం ఉండడం, ఈ రెండు మధ్యల నుండి విగ్రహం బయటకు వెళ్ళలేక అక్కడే ఆగిపోవడం జరిగింది. మొదటగా చిన్న క్రేను రావడం జరిగింది. పెద్ద విగ్రహం అవ్వడం వల్ల బాహుబలి క్రేన్ కోసం మళ్ళీ సమాచారం ఇవ్వడం వల్ల ఇప్పుడు పెద్ద క్రేను రావడం జరిగింది. భక్తులారా, వచ్చే సంవత్సరమైనా చిన్న విగ్రహాలు చేయాలని మనవి.